అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక మంచి ప్రభుత్వంగా నడపబడుతుంది. ప్రజల సంక్షేమం, అభివృద్ధి సమపాళ్ళలో తీసుకెళ్తూ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా మన రాష్ట్రం ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినాయో అప్పటి నుండి కూడా మన రాష్ట్రానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఫారెస్ట్ సిబ్బంది అందరూ కూడా ట్రైనింగ్ అవ్వడానికి సరైన అకాడమీ లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ అకాడమీ తాత్కాలికమైన అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, అకామిడేషన్ లేకపోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి వనరు లేకపోవడం వల్ల ఈ ఫారెస్ట్ సిబ్బందికి సరైన ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం లేకుండా పోయింది. ఏదో తాత్కాలికమైనటువంటి ఒక టెంపరీ ట్రైనింగ్ ఇచ్చి మాత్రం ఫీల్డ్కి పంపించడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు సమర్థవంతంగా విధులు నిర్వర్తించడానికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఫారెస్ట్ అకాడమీ కావాలి. ఈ యొక్క ఫారెస్ట్ సిబ్బంది అందరూ కూడా ట్రైనింగ్ కావాల్సినటువంటి ఆఫీసర్స్కి, సిబ్బందికి కూడా కావాల్సిన ట్రైనింగ్ అంతా కూడా తీసుకోవడానికి మంచి అకాడమీ ఒకటి కావాలని ఒక ప్రపోజల్ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మన రాజానగరం నియోజకవర్గంలోనే కావాలని చెప్పేసి మనం పలుమార్లు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారిని కలిసి మన వినతి పత్రాలు ఇవ్వడం కానివ్వండి, రిక్వెస్ట్ చేయడం కానివ్వండి జరిగితే, ఇది ఫారెస్ట్లో రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి పర్మిషన్ రాదు అని చెప్పి గత ప్రభుత్వ హయాంలో విడిచిపెట్టేశారు దీన్ని. అలాంటి పరిస్థితుల్లో ఒకసారి గట్టిగా ప్రయత్నం చేస్తే ఎప్పుడైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉందో, అంటే ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది, పైన బీజేపీ, కింద వచ్చి ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి చేయడం వల్ల ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అవ్వడం వల్ల మనకు పర్మిషన్ ఈజీగా తేగలిగాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అక్కడ కేంద్రంలో మాట్లాడి ఈ యొక్క ఫారెస్ట్ అకాడమీ ఇక్కడ పెట్టడానికి, ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవంచేరు ఫారెస్ట్ ఏరియాలో పెట్టడానికి నిర్ణయించారు. దానికి శాంక్షన్ కూడా జరిగింది. ఇప్పుడు ప్రారంభోత్సవానికి రేపు 26వ తేదీన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లా ఎమ్మెల్యేలు, అధికారులు అందరి సమక్షంలో ఈ ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని పరిశీలించడానికి వచ్చాం. పూర్తి స్థాయిలో వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చి ఇది శంకుస్థాపన చేసే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా సమర్థవంతంగా వీళ్ళు అన్ని ప్లాన్లు ప్రిపేర్ చేసుకున్నారు. ముఖ్యంగా డైరెక్టర్ గారు దీని మీద చొరవ తీసుకుని అన్ని పనులు వారే ప్రత్యేకంగా వారు పరిశీలిస్తూ దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే డిఎఫ్ఓ గారు, అలాగే ఇక్కడ 6 మెంబర్స్ డిప్యూటీ డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ కలిసి ఇక్కడ సమిష్టిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా, వచ్చే అది యొక్క వివిఐపీలకి ఎలాంటి ఇబ్బంది రాకుండా, అలాగే వచ్చే పబ్లిక్ కూడా ఏ ఇబ్బంది రాకుండా ఒక మంచి సంతోషమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఫారెస్ట్ అకాడమీ శంకుస్థాపన జరగాలని అధికారులు ఒక మంచి ప్రణాళికతో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇక్కడ అందరికీ ప్రజలకు కూడా చెప్తున్నాం, జాగ్రత్తలు తీసుకోండి. రేపు ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చేటప్పుడు మాత్రం అందరూ రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంత్రి గారు వస్తున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాజానగరం నియోజకవర్గం మొట్టమొదటిసారి విచ్చేస్తున్నారు. వారికి ఘన స్వాగతం పలకాలి. అలాగే సేమ్ టైం మన అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది ఒకటే, జాగ్రత్తలు పాటించండి, సురక్షితంగా ఇంటికి చేరుకోండి అనే చెప్తారు 100 సార్లు చెప్పిన. మీరు కూడా జాగ్రత్తలు పాటించండి. మన స్వాగతం పలకాలని ఉత్సాహంతో వస్తాము, కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. జన సైనికులు, వీర మహిళలు కూడా మరింత అప్రమత్తంగా ఉండి పక్కవారు కూడా జాగ్రత్తల విషయంలో కూడా మీరు ఆచితూచి పనిచేసి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా సంతోషకరమైన వాతావరణంలో ఈ ఫారెస్ట్ అకాడమీ శంకుస్థాపన జరగాలి. మీరందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ కార్యక్రమంలో రాజానగరం నియోజకవర్గ ప్రజలు అధికంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం అద్భుతంగా జరగబోతుంది. అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రెస్టీజియస్గా తీసుకుని చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా ఫారెస్ట్ అధికారులు చాలా ప్రెస్టీజియస్, చాలా ఆనందంగా ఉన్నారు ఫారెస్ట్ అధికారులు. మాకు ఎప్పుడు రాని ఫారెస్ట్ అకాడమీ ఇక్కడ వస్తుంది. గతంలో మేము ఎప్పుడు హైదరాబాద్లో ఉండేటప్పుడు మాత్రం అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉండేది, కానీ ఇక్కడ లేక ఇన్ని రోజులు ఇబ్బంది పడ్డాం. ఈ కూలింగ్ రేషన్ షెడ్లు, పడిపోతున్న బిల్డింగులు, ఇలాంటి వాటిల్లో మేము అడ్జస్ట్ అవుతున్నాము. ఉన్నది ఏదైతే రీసెర్చ్ సెంటర్ ఉందో దానికి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము తాత్కాలికంగా వాడుకుని ఇప్పటి వరకు పనిచేస్తున్నాం. అలాంటిది ఒక పక్కా బిల్డింగులతో వస్తుంది. ఒక swimming pool, officers quarters, administrative building, academy building, అలాగే హాస్టల్, అలాగే వీళ్ళకి కావాల్సిన స్పోర్ట్స్ గ్రౌండ్స్ అంతా కూడా దీనికి కావాల్సిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ని ఇవ్వడానికి ఒక యూనివర్సిటీ టైపులో ఈ అకాడమీ రాబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you.